బైబిల్ చెప్తుంది, వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. విమోచించాలి అంటే నేను నీకు విడుదల కలిగిస్తున్నాను, నేను నీకు అది చేస్తాను ఇది చేస్తానని ఒక ప్రకటన చేసేది కాదు, వెల చెల్లించి విడిపించాలి. ఒక దగ్గర తాకట్టు పెట్టిన వస్తువును విడిపించాలంటే, ఏ బీదోడయా ఇచ్చే అంటే, ఏ నీ తాతగాడి సొమ్మది ఇవ్వడానికి నీ జాగిరి ఇవ్వమంటాడు. బ్యాంక్ వాడి దగ్గరికి వెళ్ళి చాలా ఏడుస్తున్నాడండి, చాలా బాధపడుతున్నాడు, ఆయన డాక్యుమెంట్ ఆయనకి ఇచ్చేయండి అంటే ఏమంటారు? మీ నీ ఆస్తి అమ్మి ఎంత అప్పు చేశాడో అప్పు కట్టి డాక్యుమెంట్ తీసుకొని ఆయన చేతిలో పెట్టు. విమోచన అనేది ఏమిటంటే ప్రకటించేది కాదు, జాలితో మాట్లాడేది కాదు, క్రయము చెల్లించాలి. అంటే దానికి సంబంధించినంత విలువను చెల్లించి బయటికి తేవాలి. అదే ప్రభువైన యేసు చేశాడు. నేను నా ఆత్మ దైవ శిక్షకు పాత్రులుగా మార్చబడ్డా. అయితే ఆ శిక్ష నాకు బదులుగా నా యేసు భరించి నన్ను విమోచించాడు.